మత్స్యకారులకు వేట నిషేధ భృతి ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు హోంమంత్రి అనిత. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండల కేంద్రంలో మత్స్యకార సేవా కార్యక్రమంలో భాగంగా మత్స్యకారులకు వేట నిషేధ భృతి చెక్కులను మంత్రి అనిత పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎన్నికల్లో ఇచ్చిన హామీని నిలబెట్టుకున్నామన్నారు. మత్స్యకారులు రియల్ హీరోలు అని కొనియాడారు. ఎలాంటి కల్మషం లేని వారు మత్స్యకారులు అన్నారు. ప్రభుత్వం ఎప్పటికీ అండగా ఉంటుందని తెలిపారు.
ఎన్డీఏ గవర్నమెంట్ ఆ రోజు మత్స్యకార సేవలో భాగంగా వేట నిషేధ సమయంలో ఉన్న మత్స్యకారులందరికీ కూడా సుమారుగా ఇరవై వేల రూపాయలు ఇవ్వడానికి ఆ రోజు మాట ఇచ్చున్నాం. దానిలో భాగంగానే ఈ రోజు ప్రతి ఒక్కరికి కూడా మత్స్యకార సోదరులు వేట నిషేధ సమయంలో మత్స్యకార సోదరులందరికీ కూడా ఇరవై వేల రూపాయలు ఇవ్వడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు నిర్ణయించుకుని ఈరోజు ఎచ్చెర్ల గ్రామంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది, ప్రారంభించడం జరిగింది. దానిలో భాగంగానే అనకాపల్లి మండలం, అనకాపల్లి జిల్లాలో ఈరోజు పాయకరావుపేట నియోజకవర్గంలో నక్కపల్లి మండలంలో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టుకున్నాం. అరౌండ్ అనకాపల్లి జిల్లాలో సుమారుగా ఆరు మండలాల్లో మత్స్యకార సోదరులు ఉంటారు. అందులో మూడు మండలాల వాళ్ళు పాయకరావుపేట నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళు. సుమారుగా అనకాపల్లి జిల్లాలో దగ్గర దగ్గర పన్నెండు వందల ఆరు వందల నలభై సారీ పన్నెండు వేల ఆరు వందల నలభై నాలుగు మందికి ఈ మత్స్యకార సేవ కార్యక్రమంలోని వాళ్ళు అందరూ లబ్ధిదారులు ఉంటే అందులో సుమారుగా ఏడు వేల ఆరు వందల మంది పాయకరావుపేట నియోజకవర్గం నుంచే లబ్ధిదారులు ఉండడం అనేది నిజంగా ఒక శుభ పరిణామం. ఇంకా చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి, అవన్నీ కూడా రిజాల్వ్ చేసుకుంటాం. ఈ రోజు ఆ రోజు మత్స్యకారులకి గవర్నమెంట్ tdp గవర్నమెంట్ అధికారులు ఉన్నప్పుడు తెప్పలు ఇవ్వటం కానీ, ఇంజన్లు ఇవ్వటం కానీ, అదేవిధంగా పెట్రోల్ రాయితీ కల్పించడం కానీ, ఆ జియో ట్యాగింగ్స్ సంబంధించి జీపీ జీపీఆర్స్ సంబంధించి వాళ్ళకి జీపీఎస్ ఇవ్వటం కానీ, అదేవిధంగా మనకి సబ్సిడీ వలలు ఇవ్వటం కానీ, నెట్ వెండింగ్ సెంటర్స్ కట్టడం కానీ, తుఫాన్ షెల్టర్స్ కట్టడం కానీ, ఆఖరికి డ్రై ఫిష్ ప్లాట్ఫామ్స్ ఇవ్వడం కానీ, ఇవన్నీ కూడా అప్పుడు గవర్నమెంట్ లో మనం చేస్తున్నాం. అదే విధంగా ఆదరణ పథకంలో కూడా ఈ ఐస్ బాక్స్లు ఇవ్వటం, అదే విధంగా ఈ టూ వీలర్స్ పెట్ట వాళ్ళకి మర్చెంట్స్ కి అందరికీ కూడా ఫిష్ మర్చెంట్స్ అందరికీ ఇవ్వడం కూడా జరిగింది. ఈ రోజు పాయకరావుపేట నియోజకవర్గంలో నక్కపల్లిలో సుమారుగా డ్రై ఫిష్ సంబంధించిన మార్కెట్ కూడా చాలా అతి పెద్ద మార్కెట్ ఇక్కడ ఏషియాలోనే. దానికి సంబంధించి కూడా ఈ రోజు ఇమీడియట్ గా అక్కడ మొన్న రీసెంట్ గా కొంచెం పాకలన్నీ కాలిపోవడం వల్ల, కొంచెం అగ్ని ప్రమాదం జరిగి కాలిపోవడం వల్ల వాళ్ళందరూ కూడా ఈ రోజు మళ్ళీ కలెక్టర్ గారి దగ్గరికి నా దగ్గరికి రావడం జరిగింది. వాళ్ళకి ఇమీడియట్ గా ఒక పర్మనెంట్ రిస్టోరేషన్ కూడా అక్కడ మేము ఇవ్వడం జరుగుతుందండి. ఈ రోజు మత్స్యకారుల సేవలో ఈ రోజు ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది. మత్స్యకారులు అందరూ కూడా ఎన్డీఏకి సపోర్టివ్ గా ఉన్నారు. ఆ విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.